ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం పేరు నూతన యెరూషలేము అనే పట్టణం. ఆ పట్టణానికి 12 గేట్లు ఉన్నాయి. ఒక్కొక్క తూర్పు వైపు 3, పడమర వైపు 3, ఉత్తరం వైపు 3, దక్షిణం వైపు 3. ఎవరైనా ఆ పట్టణంలోకి వెళ్ళాలి అని అంటే ఎటు నుండైనా ఆ పట్టణంలోకి వెళ్ళొచ్చు, ఏ గేట్లో నుండైనా పట్టణంలోకి వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. ఒక్కొక్క గేటు దగ్గర ఒక్కొక్క దేవదూత ఉన్నాడు. అంటే 12 గేట్ల దగ్గర 12 మంది దేవదూతలు ఉన్నారు. ఆ గేట్లు పైన ఇశ్రాయేలు యొక్క 12 గోత్రకర్తల యొక్క పేర్లు ఉన్నాయి. రూబేను, సీమోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబులూను, ఇలా పేర్లు ఉన్నాయి. ఆ పట్టణానికి 12 పునాదులు ఉన్నాయి. పునాదుల మీద ఇశ్రాయేలు అపోస్తులు, యేసుక్రీస్తు యొక్క 12 మంది అపోస్తుల పేర్లు ఆ పునాదుల మీద ఉన్నాయి. పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, తోమా, వీళ్ళందరి పేర్లు ఉన్నాయి 12 పునాదుల మీద. బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన అని 2 భాగాలు ఉన్నాయి. పాత నిబంధనలో 12 గోత్రకర్తలు, కొత్త నిబంధనలో 12 మంది అపోస్తులు. పాత నిబంధనలో ఇస్రాయేలీలు కనబడతారు, కొత్త నిబంధనలో అన్యజనులు కనబడతారు. ఆ పట్టణం లోపలికి ఇస్రాయేలీలు వెళ్తారు, అన్యజనులు వెళ్తారు. ఇస్రాయేలీలైన వారు గోత్రకర్తలను బట్టి 12 గేట్లలో నుండి వెళ్తారు. అపోస్తులు 12 మంది అపోస్తులను బట్టి అన్యజనులు అందులోకి వెళ్తారు. తోమా భారతదేశానికి వచ్చాడు. తోమా పేరు కూడా ఆ పునాది మీద ఉంది. మనం ఆ పునాది మీద గుండా నడుచుకుంటూ వెళ్తాం. 12 మంది అపోస్తుల పేర్లు దాని మీద ఉన్నాయి. వాళ్ళు అన్యజనులకు సువార్త ప్రకటించారు. ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నోళ్ళైనా కొత్త నిబంధనలో ఉన్నోళ్ళైనా వాళ్ళు ఎవరైనా పట్టణం లోపలికి వెళ్ళాలి అని అంటే ఆ 12 గుమ్మాల్లో ఆ 12 పునాదులను తొక్కుకుంటూ లోపలికి వెళ్తారు. వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు పునాదుల మీద పేర్లు చూస్తారు. కింద కింద తల దించితే పునాదుల మీద వాళ్ళ అపోస్తుల పేర్లు కనపడతాయి. తల పైకెత్తి గేట్ పైన చూస్తే ఇశ్రాయేలీల గోత్రకర్తల పేర్లు కనపడతాయి. వాటిని చూసుకుంటూ ఆ గేట్లో నుండి లోపలికి వెళ్తారు. పాత నిబంధనలో ఉన్నోళ్ళైనా కొత్త నిబంధనలో ఉన్నోళ్ళైనా ఎవరైనా ఆ గేట్ల నుండి వెళ్ళాలి. అయితే ఎవరు వెళ్తారు?
దానికి ఒకే ఒక కండిషన్ ఉంది. ఎవరైనా పట్టణంలోకి వెళ్ళొచ్చు. పాత నిబంధనలో ఉన్నోళ్ళైనా కొత్త నిబంధనలో ఉన్నోళ్ళైనా, ఇస్రాయేలీలైనా అందులోకి వెళ్ళొచ్చు, అన్యజనులైనా ఆ పట్టణంలోకి వెళ్ళొచ్చు. కానీ ఒకే ఒక కండిషన్ ఏంటంటే, ఆ గేట్లు లోపలికి వెళ్ళేటప్పుడు 12 గేట్ల దగ్గర 12 మంది దేవదూతలు ఉంటారు. వాళ్ళ దగ్గర ఒక పుస్తకం ఉండిద్ది. ఆ పుస్తకంలో ఎవరి పేరైతే రాయబడిద్దో వాళ్ళే గేట్లోకి వెళ్తారు. ఎవరు వెళ్తారు? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనం చదువుతున్నాను చూడండి. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. ఆ పట్టణంలోకి ఎవరు వెళ్తారు అని అంటే, జీవ గ్రంథం అని ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో ఎవరి పేరు రాయబడిద్దో వాళ్ళు ఆ పట్టణంలోకి వెళ్తారు. పాత నిబంధనలో ఈ పుస్తకం ఉంది, కొత్త నిబంధనలో కూడా ఈ పుస్తకం ఉంది. ఒకసారి ఐగుప్తు దేశంలో నుండి ఇస్రాయేలీలందరినీ విడిపించి మోషే వాళ్ళని నడిపించుకుంటా సీనాయి పర్వతం దగ్గరికి తీసుకొచ్చాడు. అక్కడ మోషే పర్వతం మీదకి వెళ్ళాడు, ఇస్రాయేలీలు పర్వతం కింద ఉన్నారు. మోషే పర్వతం మీద ఉన్నప్పుడు ఇస్రాయేలీలు పర్వతం కింద విగ్రహాలు చేసుకుని పూజలు చేస్తున్నారు. దేవునికి కోపం వచ్చింది. దేవుడు మోషేతో అంటాడు, మోషే, ఈ ఇస్రాయేలీలు నాకు లోబడరు, వీళ్ళంటే నాకు ఇష్టం లేకుండా పోతుంది, నువ్వు ఒక నిమిషం పక్కకు తప్పుకో, అసలు ఈ ఇస్రాయేలీలు అనే వాళ్ళని నేను భూమి మీద లేకుండా చేస్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టము, వాళ్ళకు బదులుగా నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పవాడిగా చేస్తాను అని దేవుడు అంటాడు. అప్పుడు మోషే అంటాడు, అలా చెయ్యొద్దయ్యా, నువ్వు గనక అలా చెయ్యాలి అని అనుకుంటే నీ పుస్తకంలో నా పేరు రాసావు కదా, ఆ పుస్తకంలో నుండి మొదట నా పేరు తుడిచేసి ఆ తర్వాత వాళ్ళని చంపు అంటాడు. ఇంతకు ఆ పుస్తకం ఏంటి? అదే జీవగ్రంథం. ఆ జీవగ్రంథంలో దేవుడు మోషే పేరు రాసుకున్నాడు.
అంటే ఈ పట్టణంలోకి ఎవరు వెళ్తారు అని అంటే మోషే వెళ్తాడు తప్పకుండా. ఆ కాలంలోనే పుస్తకం ఉంది, అంతకు ముందు కూడా పుస్తకం ఉంది. దేవుడు మొట్టమొదటి మనిషి అయిన ఆదాము మొదలుకొని ఈ ఆఖరి మనిషి వరకు ఎంతమందినైతే భూమి మీద సృష్టించాడో వాళ్ళందరి గురించి వాళ్ళు జీవించే విధానాన్ని బట్టి వాళ్ళ పేరు రాయాలా వద్దా అని దేవుడు డిసైడ్ చేసి ఎవరి పేరైతే ఆ పుస్తకంలో రాస్తాడో వాళ్ళు ఆ పట్టణంలో ప్రవేశిస్తారు. ఎవరైతే ఆ పట్టణంలోకి ప్రవేశిస్తారో వాళ్ళే యేసుక్రీస్తు యొక్క కన్య, భార్య. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎవరితో వివాహం జరిగిద్దంటే ఆ పట్టణంతో వివాహం జరిగిద్ది. పట్టణం అంటే ఎవరు అనంటే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఈ వాక్యం విని, ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ ఈ వాక్యం విని తమ జీవితాల్ని దేవునికి అప్పగించుకుని ఎవరి పేరైతే ఆ పుస్తకంలో రాయించుకుంటారో వాళ్ళు ఈ భూమి మీద చనిపోయినా బతికి ఉండినా దేవుడు వాళ్ళని భూమి మీద నుండి పరలోకం తీసుకెళ్ళి వాళ్ళను ఒక స్త్రీగా మార్చి ఆ స్త్రీని గొర్రె పిల్లకిచ్చి వివాహం చేయబోతున్నాడు. యేసు క్రీస్తుతో వివాహం జరగబోతుంది. ఇదొక మర్మం, ఇదొక అద్భుతమైన విషయం. వివాహ మహోత్సవము జరగబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఆ వధువు ఎవరు అనంటే వాళ్ళు పాత నిబంధనలో ఉన్న భక్తులు, కొత్త నిబంధనలో ఉన్న భక్తులు ఒకే శరీరంగా భూమి మీద నుంచి ఒక కన్యకగా, ఒక వధువుగా లేపబడి దేవుని పరలోకంలోకి వెళ్తుంది. ఈ వధువుగా లేపబడిన ఏక సంఘం అది పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఉన్న అందరి సమూహం, భక్తుల సమూహం, అందరూ భూమి మీద నుంచి లేపబడి పరలోకం వెళ్ళినప్పుడు ఆ వివాహము, ఆ స్త్రీతో యేసు ప్రభుకి వివాహం జరిగింది. ఆ స్త్రీలో మీరు నేను ఉంటాం.